Hello guys, welcome back to Eluru Pilla Vlogs. ఈ రోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఈ రోజే కాదు, 1K subscribers అయిన దగ్గర నుంచి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా హ్యాపీగా అయితే నేను ఉన్నాను. అది కూడా మీ వల్లే అని ఖచ్చితంగా నేను చెప్పగలను. మీ అందరూ సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంతవరకు వచ్చాను. ఇప్పుడైతే మనం 2K subscribers కూడా రీచ్ అయిపోయాం అనమాట. సో అందరికీ thank you, thank you, thank you so much. So సత్రంపాడులో ఉండే విఘ్నేశ్వరుని గుడికి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకని అంటే ఎవ్రీ ఇయర్ సమ్మర్ టైంలో అయితే ఈ గుడిలో అయితే chali vendram అయితే పెడతారనమాట. వాటరు అలానే మజ్జిగ కూడా ఇస్తూ ఉంటారు. సో ఎవ్రీ ఇయర్ ఇక్కడ గుడి వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇది చేస్తూ ఉంటారంట. అక్కడ మా బాబాయ్ గారు అయితే వర్క్ చేస్తారన్నమాట. సో ఆయన ఇవన్నీ చూసుకుంటూ ఉంటారు. సో ఒక రోజు అయితే మాకు కూడా చేయాలనిపించింది అనమాట ఇలాగా. సో అందుకని మేమైతే మా తాతయ్య గారి జ్ఞాపకార్థంగా మాకు ఇది చేయాలనిపించి మనీ అయితే ఇచ్చామన్నమాట. సో మా బాబాయ్ గారు అయితే అక్కడే ఉంటారు కాబట్టి మేము వచ్చేలోపు అయితే అవన్నీ చూసుకుని మజ్జిగ రెడీ చేశారు. సో మేమైతే అక్కడ ఉన్న వాళ్ళందరికీ సర్వ్ అయితే చేసాము. నేను, మా హస్బెండ్, మా బాబాయ్ గారు, మేము ముగ్గురు అయితే అదంతా చూసుకున్నాం అనమాట ఆ రోజు వరకు. సమ్మర్ కాబట్టి ఎండ బాగా ఉంది కదా, దానివల్ల అందరూ అయితే చాలా బీభత్సంగా వచ్చి తాగారనమాట. అసలు ఒక్కొక్కరైతే బాగా నచ్చి మజ్జిగ నచ్చి ఆ ఎండకి తట్టుకోలేక రెండు రెండు గ్లాసులు కూడా తాగే వాళ్ళు ఉన్నారు. మాకే అక్కడ నుంచుని ఎంత నీళ్ళలో ఉన్నా సరే మాకే అది సర్వ్ చేస్తుంటే బాగా ఇబ్బందిగా అనిపించింది. చెమటలు పట్టేసి చాలా ఇదిగా అయిపోయాము. అలాంటిది వాళ్ళకి రోడ్డు మీద నుంచి బయట నుంచి వస్తున్నారు, ఆటోల్లో వచ్చి ఆగుతున్నారు, బైక్స్ మీద వచ్చిన వాళ్ళు ఆగుతున్నారు, అలా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు ఆగుతున్నారు, సైకిల్ మీద వెళ్ళే వాళ్ళు పిల్లలు కూడా ఉన్నారనమాట. అసలు ఎంత ఎండగా ఉంటే ఇలా వస్తారనిపించింది. 2 అవర్స్లో అయితే మొత్తం మేము చేసిన మజ్జిగ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అలానే ఇంకొకటి, మేము ఒక్కరోజు అంటే ఒక్కరోజు అయితే సర్వ్ చేసాము. మా బాబాయ్ గారు ప్రతిరోజు చేస్తారు ఇది. ఆయన ఓపికకి మెచ్చుకోవాలి అనిపించింది అనమాట. ఆయన రోజు ఇది ఒక్కరే చేస్తారనమాట. ఇలా వేయడం, పక్కన గ్లాసెస్ క్లీన్ చేయడం అవన్నీ కూడా ఆయన ఒక్కరే రోజు చేస్తారంట. మాకు చెప్తుంటే అనిపించింది, ఈ రోజు అంటే మేము ఉన్న రోజు అసలు ఎవరు ఉంటారు. సో ఆయనకైతే హ్యాండ్స్ ఆఫ్ అనమాట. సో ఏలూరులో ఉండే వాళ్ళకి చెప్తున్నాను, సత్రంపాడులో ఉండే విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి అయితే మీరు వెళ్ళి ఇలా చెయ్యొచ్చు. పోనీ అట్లీస్ట్ అమౌంట్ ఇచ్చినా సరే వాళ్ళు మీ పేరునైతే ఇలా చేస్తారనమాట. మీకు పుణ్యం వస్తుంది, వాళ్ళకి పుణ్యం వస్తుంది కూడా. ఏలూరు అనే కాదు, మీరు ఉండే ఊర్లో ఎలాంటివి అయితే చేస్తే ఖచ్చితంగా మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. మీకు ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. అది చేసి వచ్చిన తర్వాత మాకైతే అలానే అనిపించింది అనమాట. ముందైతే మాకేం తెలీదు ఇంత హ్యాపీగా ఉంటుంది, లేకపోతే ఇలా చేయాలి అలా చేయాలి అని అసలు తెలియదు అనమాట. నేనైతే ఫస్ట్ టైం ఇలా చేయడం. ఎప్పుడైనా అన్నదానం చేయడం అలాంటివి ఓకే నేను తెలుసు, కానీ ఇలా ఎప్పుడు chali vendram పెట్టి నేనైతే ఇలాగా మజ్జిగ కానీ వాటర్ కానీ ఇవ్వడం అయితే నేను ఎప్పుడు చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అది చేసి వచ్చిన తర్వాత అనిపించింది ఈరోజు ఒక చిన్న మంచి పని అయితే చేసాము అని మాకే హ్యాపీగా అనిపించింది. వాళ్ళందరూ అలా వచ్చి తాగుతుంటే వాళ్ళ దాహం అక్కడ తీరుతుంటే మనకి ఎంతో హాయిగా ఉంటుంది కదా. సో మీకు కూడా ఖచ్చితంగా అలానే అనిపిస్తుంది. సో ఎవరైనా కొంచెం అమౌంట్ ఉన్నా సరే ఇలాంటి హెల్ప్ అయితే చేస్తారని అనుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో మీరు గమనిస్తున్నట్టయితే బయట చలివేంద్రాలు పెడుతున్నారు, కాకపోతే అక్కడ వాటర్ టిన్ పెట్టేసి ఒక గ్లాస్ పెట్టేసి అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. అక్కడ ఉండి ఎవరైతే ఇవ్వట్లేదు. ఇదివరకు రోజులు అలా కాదు, అక్కడ ఉండి కొంతమంది వచ్చిన వాళ్ళకి ఇస్తూ ఉండేవారు అనమాట. ఇప్పుడు మేము చేసేలాగా అలా ఉంటేనే మనకి బాగుంటుంది కదా. ఈ విషయం నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, నా పర్సనల్గా నాకు అనిపించింది చెప్తున్నాను అంతే.
అలానే మేము అది చేస్తున్న ప్రాసెస్లో ఒక ఆవిడైతే వచ్చారనమాట, ఒక చిన్న బాబుని తీసుకుని. ఆ బాబు అయితే చూడండి ఎంత చక్కగా తాగుతున్నాడో, ఎంత క్యూట్గానో ఉన్నాడు. వాడికి కూడా ఎంత దాహం వేసేస్తుందో అనిపించింది చూస్తుంటే. అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తాగేసి ఎగురుకుంటూ తాగుతున్నాడు అనమాట. వాడు ఆనందం చూడండి. అలానే చాలామంది అయితే రెగ్యులర్గా కూడా వస్తూ ఉంటారంట. మా బాబాయ్ గారు అటు ఇటు వెళ్ళే వాళ్ళని చెప్పి పిలుస్తున్నారు కూడాను. ఆయనకు రోజు తెలుస్తారు కదా ఎవరెవరు వస్తారో, వాళ్ళని అయితే పిలుస్తున్నారు. వాళ్ళు కూడా వస్తున్నాం వస్తున్నాం అని చెప్పి వచ్చేసేవారు. అలా చాలామంది కూడా రెగ్యులర్గా వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు బయట నుంచి వచ్చే వాళ్ళకన్నా కూడాను. ఒక పక్కన వాటర్ కూడా పెట్టామన్నమాట. సో మజ్జిగ తాగే వాళ్ళు మజ్జిగ తాగుతున్నారు, వాటర్ తాగే వాళ్ళు వాటర్ కూడా తాగుతున్నారు. అండ్ లాస్ట్లో మజ్జిగ మేము కూడా టేస్ట్ చేయాలి కదా. సో మా ఆయనకైతే ఒక గ్లాస్ ఇచ్చి నేను ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను అనమాట. ఫుల్గా మేము కూడా తాగేసాము. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. మా బాబాయ్ గారు బాగా కలిపారనిపించింది. మన ఇంట్లో చేసుకునే దానికన్నా బాగుందన్నమాట టేస్ట్ అదిని. నేనైతే మొత్తం ఫుల్ గ్లాస్ అయితే తాగేసాను. మజ్జిగ అనేది అంతగా అయితే నేను తాగను, కానీ అక్కడ ఎందుకో వెళ్ళిన తర్వాత ఆ మజ్జిగ తాగి నాకైతే బాగా నచ్చేసింది. సో బాగా తాగేసాను అనమాట. మా ఆయన చూసారా సెల్ఫీ వీడియో తీసుకుని మరీ తాగుతున్నారనమాట. చాలా కామెడీ కదా. సో ఆ రోజైతే మా డే అలా గడిచింది, ఎంతో హ్యాపీగా అయితే అయ్యిందనమాట. తర్వాత 1.5 అవర్లో అయితే మేము చేసిన మజ్జిగ అంతా అయిపోయిందనమాట డ్రమ్లో. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే కమెంట్ చేయండి. అండ్ అలానే thank you so much నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడాను. Bye bye.